Mangalagiri Tadepalli నగరపాలక సంస్థ పరిధిలో గురువారం జరిగిన వివిధ కార్యక్రమాల్లో ఎమ్మెల్సీ, శాసనమండలి ethics committee chairman Murugudu Hanumantharao, Y S R Congress party నియోజకవర్గ ఇన్ఛార్జ్ గంజి చిరంజీవి పాల్గొన్నారు. తొలుత తాడేపల్లిలోని శుభమస్తు ఫంక్షన్ హాల్లో నిర్వహించిన వైఎస్ఆర్ పెన్షన్ కానుకలో భాగంగా పెన్షన్ పెంపు ఉత్సవాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పెన్షన్ లబ్ధిదారులకు పెంచిన పెన్షన్ మూడు వేల రూపాయలను ఎమ్మెల్సీ హనుమంతరావు, ఇన్ఛార్జి చిరంజీవి అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి గంజి చిరంజీవిలతో పాటు నగరపాలక సంస్థ కమిషనర్ వి నిర్మల్ కుమార్, జిల్లా చేనేత విభాగం అధ్యక్షుడు, మంగళగిరి పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మునగాల మల్లేశ్వరరావు, మంగళగిరి వ్యవసాయ market committee chairman Munagala Bhagyalakshmi, Padmashali corporation director Parepalli Vijayalakshmi, Mangalagiri పట్టణ జేసీఎస్ కన్వీనర్ ఎండి ఫిరోజ్ తదితరులు పాల్గొన్నారు.
కాకుండా ఇంకా లబ్ధిదారులు కొత్త వాళ్ళకు కూడా పెన్షన్స్ వస్తున్నాయి. ఇది నిరంతర ప్రక్రియ, ఇంకా వస్తూనే ఉంటాయి. ఐదు సంవత్సరాల్లో చేయాల్సింది.
చాలా మంచి కార్యక్రమం ఇది. రాష్ట్రంలో మన రాష్ట్రం అంతా కూడా పండగ వాతావరణంలో.
నమస్కారాలు. వేదిక మీద ఉన్న సభాధ్యక్షులు, మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కమిషనర్, మాజీ మంత్రివర్యులు.
దానిపర్తి పద్మ గారు, లక్ష్మీ కుమారి గారు సింగిల్ ఉమెన్ పెన్షన్ అండి, సీతానగరం నుంచి మూడు వేల రూపాయల పెన్షన్ అందుకుంటున్నారండి గౌరవ ముఖ్య అతిథులైన ఎమ్మెల్సీ గారి చేతి నుంచి. దానిపర్తి పద్మ గారు వితంతు పెన్షన్ అండి, సీతానగరం సచివాలయం నుంచి. డి మల్లేశ్వరి గారు సీతానగరం సచివాలయం నుంచి అండి వితంతు పెన్షన్. బ్యాంక్ కాలనీ చిమట జి సులోచన గారు అభయహస్తం పెన్షన్ అండి, మహానాడు వన్ నుంచి.
జి సులోచన గారు అభయహస్తం పెన్షన్ అండి, మహానాడు వన్ నుంచి.
అలాగే దుగ్గిరాల మండల ప్రజా పరిషత్ కార్యాలయ ఆవరణలో నిర్వహించిన ysrpension కానుక పెన్షన్ పెంపు ఉత్సవాల్లోనూ ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి గంజి చిరంజీవి పాల్గొన్నారు. ఈ ఉత్సవాల్లో పెన్షన్ లబ్ధిదారులకు మూడు వేల రూపాయలు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంక్షేమ కార్యక్రమాలకు పెద్దపీట వేసినట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో దుగ్గిరాల ఎంపీపీ దానబోయిన సంతోష రూపవాణి, జడ్పీటీసీ సభ్యులు మేకతోటి అరుణ, దుగ్గిరాల సర్పంచ్ బాణావతి ఖుషీబాయి, వ్యవసాయ market committee chairman Sheikh Baji, Y S R Congress party నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Sapavathi Hema, C H Vanisri, C H Vanisri గారు గారు.